దగ్గరికి వచ్చి చెప్పండి సార్. తీయండి తీయండి, దగ్గర తీయండి. ఉన్నాను సార్, మాకు వీడియోస్ కావాలి కదా. మా పర్మిషన్ ఉంది కదా.
ఏది పర్మిషన్ చూపించు
పర్మిషన్ రాత్రి ఇవ్వలేదు ఎస్పీ గారు. ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వలేదా సార్ రాత్రి పర్యటనకి?
పర్యటనకి ఇచ్చారు.
పర్యటన మరి ఆ ఫ్లెక్సీలు తీసేయండి సార్. అవి కూటమి ఫ్లెక్సీలు తీసేయండి. ఆ ఫ్లెక్సీలు తీసేయండి సార్, ఆ ఫ్లెక్సీలు తీసేయండి.
అవును సార్, ఇప్పుడున్న ఫ్లెక్సీలు తీసేయాలి కదా మీరు.
మీరు జీవీఎంసీ అధికారులా లేక పోలీస్ డిపార్ట్మెంటా సార్?
ఇప్పుడు ఈ ఫ్లెక్సీల గురించి మాట్లాడి ఆ ఫ్లెక్సీలు తీసేయాలి కదా. ఇప్పుడు ఆ ఫ్లెక్సీలు అన్నప్పుడు ఫ్లెక్సీల గురించి మీరు మాట్లాడకూడదు కదా.
మీరు ఆ ఫ్లెక్సీలు తీసేయండి సార్. వీడియో దగ్గరికి వెళ్ళొద్దు మీరు. ఆ ఫ్లెక్సీలు తీసేయండి.
ఇప్పుడు కరెక్ట్ కాదు, ఫ్లెక్సీలు మీరు తీసేయాలి కదా. అవి కూడా
మీరు ఆ ఫ్లెక్సీలు తీసేయండి. మీరు ఆ ఫ్లెక్సీలు తీసి మాట్లాడండి. మీరు ఆ ఫ్లెక్సీ మీరు కట్టండి గురు, మీరు కట్టండి. ఏం చూస్తున్నారు? కట్టండి మీరు, మీరు కట్టండి.
ఓన్లీ అరెస్ట్ యాత్ర చేసి మనం అది ఏముంది,
వాళ్ళు తీసుకున్నారా? వాళ్ళు తీసుకున్నారా?
అవి తీసేయమనండి.
వాళ్ళు తీసుకున్నారా చెప్పండి.
ఆ ఏ పర్మిషన్ కట్టారు సార్? ఇప్పుడు హైవే
వాళ్ళు ఏ పర్మిషన్తో కట్టారు? ఆ మెయిన్ రోడ్ లో పోలు ఫ్లెక్సీలు ఉన్నాయి, ఐదేళ్ళు కట్టారు. మీరు తీయండి అన్నీ. ఏ కట్టండి రోడ్లు మీరు. జీవీఎంసీ వాళ్ళ, రెవెన్యూ వాళ్ళ? మీరు పోలీసులు. మీరు ఆల్రెడీ మీరు చేస్తే ఎలా అవుతుంది సార్? లేదు సార్, మేము కట్టించుకుంటాం సార్. మా నాయకుడు వస్తున్నాడు
ఒకసారి సార్ బాబు టెన్షన్ పడక ఒకసారి సిఎస్ఆర్తో మాట్లాడు.
సార్. మేము మాట్లాడాం సార్.
పంచాయతీ అప్రూవల్ తీసుకొని పంచాయతీ.
ఎవరితో అవి కూడా తీయించండి సార్, అవి కూడా
అవి తీయించండి సార్.